మనందరి ప్రాణపాత్రుడు కొన్నిదల పవన్ కళ్యాణ్ గారికి ఉడుకు ఉక్కు కండ్రాలతో విచ్చేసిన జనసైనికులకి జనసేన నాయకులకి పొంగు బిగించి పంటి బిగువున పౌరుషాన్ని రగిలించే వీర మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు మన భీవారం రెండో పార్డోలీ క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి మన స్వాతంత్ర పోరాటంలో కానివ్వండి మన భీవరానికి జాతిపిత మహాత్మా గాంధీ భీవారాన్ని రెండో పార్డోలీగా పిలవటం జరిగింది మరి ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆవిర్భావం మన పూర్వీకుల యొక్క త్యాగాల్ని సేవల్ని వారి యొక్క త్యాగాల్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ జనసేన పార్టీని ఏర్పాటు చేయటం జరిగింది మరి ఈరోజు మన భీవారంలో మరి ఆయన పోటీ చేసి ఓడి ఆయన అరవై రెండు వేల ఓట్లు మరి ఆయనకి రావటం జరిగింది యాభై నాలుగు వేల ఓట్లు మన తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది డెబ్భై వేల ఓట్లు వైఎస్ఆర్సిపికి రావటం జరిగింది అంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఈరోజు లక్షా ఇరవై వేల ఓట్లు మన కొనిదల పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ చేతిలో ఉన్నట్టే మరి మన అందరం కూడా ఎంతో ఆశతో భీవారం నియోజకవర్గంలో ఆయన పోటీ చేయాలి ఇక్కడి నుంచే గెలవాలి ఇక్కడి నుంచే శాసనసభలో అడుగు పెట్టాలని మనందరం కూడా అహర్నీసులు రేయింబావులో కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మన పనిచేయడం జరిగింది మరి మన ఆశలు మరి శిఖరించేలాగా మనందరికీ ఒక ఆశా దీపంలాగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి కళ్యాణ్ గారు రావటం జరిగింది కాబట్టి మనం ఒకటే అర్థం చేసుకోండి మీరందరూ కూడా పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారే భీవరాన్ని పోటీ చేయాలి గెలిస్తే పవన్ కళ్యాణ్ గారే భీవరాన్ని గెలవాలి అలాగే భీవారం నుంచి శాసనసభను అడిగెడితే పవన్ కళ్యాణ్ గారే అడుగు పెట్టాలి మనం ఓటేసేది పవన్ కళ్యాణ్ గారికి మనం గెలిపించేది పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే మనం శాసనసభలో మన ఓటు ధర పెట్టేది మన పవన్ కళ్యాణ్ గారు శనబాబో పెద్ద నేను ఇంకో బాబు పోటీ చేస్తే మనలో మనకి భేసజాలు ఉండొచ్చు విభేదాలు ఉండొచ్చు వైషమ్యాలు ఉండవచ్చు పవన్ కళ్యాణ్ గారి వల్ల పవన్ కళ్యాణ్ గారి వల్ల మనందరం కలిసాం ఈ జనసేన కుటుంబంలోకి వచ్చాం మనందరం కూడా కుల మతాలకు అతీతంగా వర్గవైషమ్యాలకు అతీతంగా మనందరం భిన్నత్వంలో ఏకత్వం కింద వసుదై కుటుంబంగా ఈ రోజు జనసేన పార్టీలో ఎటువంటి అరమికలు లేకుండా మన అందరం కూడా కలిసి జనసేన పార్టీలో సాగుతున్నాం ఈ జనసేన పార్టీ మరి ఆయన భావజాలం మన అందరికీ కూడా తెలుసు ఆయన ఎంత శక్తివంతమైన వ్యక్తో మీ అందరికీ కూడా తెలుసు ఆయన వారి అన్నగారి నుంచి కానీ వారి కుటుంబం నుంచి కూడా ఏమి ఆశించడైన ఆయన పదవుల మీద ఆశ లేదు ఈయనకి డబ్బుల మీద ఆశ లేదు ఈయనకి లేదు ఈయనకి మతం పిచ్చలేదు ఈయనకి డబ్బులంటే పిచ్చి కాదు పదవలంటే పిచ్చి కాదు దేశం అంటే పిచ్చి జనం అంటే పిచ్చి మన జనసేన పార్టీని ఆయన ఏర్పాటు చేయడానికి కారణం దేశం కోసం ధర్మం కోసం జనం కోసం ఏర్పాటు ఆయన మీరందరూ కూడా మీరందరూ కూడా అర్థం చేసుకొని దయచేసి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేశాడు ఆయన ఆయనకు ప్రతిరూపమే మన పవన్ కళ్యాణ్ గారు బ్రిటిష్ పాలకుల కబందాస్తాల నుంచి భరతమాతలు దాస్య సంకలాల నుంచి ముక్తి చేసేందుకు విప్లవ జ్యోతి అమర్జీవి మన అల్లూరు సీతారామరాజు గారు ప్రతిరూపం ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు బ్రిటిష్ పాలకులకి గుండి ఎదురెట్టి పారే ఆంధ్ర కేసరి టంగుటూరు ప్రకాశం పంతులు ప్రతి ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు మన సత్తార్ దండు నారాయణరాజు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు మన చింతలపాటి వరప్రసాద్ గారు గారి ప్రతిరూపం మన పవన్ కళ్యాణ్ గారు దంతులు దొంతులూరి నారాయణరాజు గారు ప్రతిరూపం మన పవన్ రా కళ్యాణ్ గారు బివి రాజు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు సాగి రామకృష్ణరాజు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు పుట్కిలుపుడు గోవిందరావు గారు ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు ఏంటే భారతమాత తెలుగు తల్లి ప్రతిరూపం పవన్ కళ్యాణ్ గారు మనం ఒకటి దయచేసి మనలో ఎటువంటి భేషజాలు వద్దు మనలో ప్రవహించేది పవన్ కళ్యాణ్ గారి రక్తం మన అందరి రక్తం ఆయనలో ప్రవహిస్తుంది గుర్తుంచుకోండి కులాల కుళ్ళు కడిగేయడానికి వచ్చాడైనా మతాలు మొత్తం వదిలించడానికి వచ్చాడైనా వర్గమై వర్గ వైషమ్యాలను రూపుమాపడానికి వచ్చాడైనా ప్రాంతీయ విద్వేషాలను రూపుమాపడానికి వచ్చాడైనా భాషా భేదాలు లేకుండా ఏంటి భిన్నత్వంలో ఏకత్వం కింద వస్తే కుటుంబంగా జాతంతా ఒక్కడ వాలి దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కడ కాలేమనని చెబుతారు పొలం పొలం వద్దు మతం వద్దు ముద్దు అని ప్రపంచానికి సాటే వ్యక్తికి పొలం పవన్ కళ్యాణ్ గారు మానవత్వం మూర్తి పీస్తే పవన్ కళ్యాణ్ గారు కర్తవ్యం కళ్ళు తెరిస్తే పవన్ కళ్యాణ్ గారు చేత చైతన్యం సిగిరిస్తే పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీలకు నిలువెత్తి సాక్ష్యం పవన్ కళ్యాణ్ గారు అంటే ఈరోజు ఆ వెనకాల నా కులం లేదు నా కుటుంబం లేదు నా మతం లేదు ఆ వెనకాల కొన్నిద పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఈ జనసేన పార్టీ ఉంది నా వెనకాల ఎందుకంటే మాట్లాడితే ఇంత రక్తాలు వచ్చేలా మాట్లాడగలను కాబట్టి ఏంటి మాట్లాడటానికి కొద్దిగా ఎందుకంటే మన అందరం కూడా మాటల కన్నా చేతలు ఎక్కువ చేతలు ఎక్కువ చూపించాలి ఎందు చేతనంటే మనం చిరంజీవి గారిని ఓ ఓడించుకున్నాం పవన్ కళ్యాణ్ గారిని ఓడించుకున్నాం నాగబాబు గారిని ఓడించుకున్నాం అల్లు అరవింద్ గారిని ఓడించుకున్నాం ఏంటి మనం ఏం సాధించాం ఓసారి దయచేసి ఆలోచించుకోండి మన అందరం కూడా గుండె మీద చేసుకుని ఆలోచించుకోండి నూట డెబ్బై ఐదు మంది ముక్కు ముఖం తెలియని వాళ్ళు శాసనసభలో అడిగేడుతున్నారు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు వాళ్ళకి కానీ మనం ఒక ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని చేసుకోలేకపోతున్నాం మనం సిగ్గుపడాలి అందరం కూడా దయచేసి అదే నేను తల ఉంచి ఆయనకి పాద నమస్కారం చేసుకుంటాను నేను ఏంటి నాకు ఆయుస్సు ఎంతవరకు ఉందో నాకే తెలియదు కానీ ఆయనకంటూ ఏదైనా జరిగితే నేను ఆయన వదిలేస్తాను దయచేసి మీరందరూ కూడా ఫోటోల కోసం మనం జనం చుట్టూరు తిరగాలయా పవన్ కళ్యాణ్ గారి చుట్టూ తిరగడం ఏంటి ఆయన జనసేన పార్టీ పెట్టింది ఎందుకు జనం చుట్టూరు తిరగమని జనం గుండెల్లో మనల్ని స్థానం సంపాదించుకోమన్నాడు ఆయన ఆయనతో ఫోటో దిగటం కాదు మీతో ఒక వెయ్యి మంది లక్ష మంది కోటి మంది ఫోటోలు దిగి స్థాయికి ఎదగండి ఈ జనసేన పార్టీ ద్వారా